అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం, త్రయోదశి. ఈరోజు గురువారం, గురు పుష్యమి. విశేషమైనటువంటి రోజు, అమృత సిద్ధి యోగం, మంచి రోజు. అలాగే గురువారం పుష్య నక్షత్రం వస్తే ఇక అమృత సిద్ధి యోగం అని చెప్పవచ్చు. ఈరోజు మీరు ఏదైతే చేస్తారో అది సిద్ధిస్తుంది. ఈరోజు ధ్యానం చేసినా, ఏదైనా ధ్యానం చేసినా, జపం చేసినా, లేదా ఏదైనా కొత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నించినా అది సిద్ధిస్తుంది. ఏదైనా మెడిసిన్ తీసుకోవడానికి ఈరోజు మంచి రోజు. మరియు అంతేకాదు, ఈరోజు ఏదైనా తాంత్రిక రీత్యా నుదుటిలో పెట్టుకునే నల్లని బొట్టు అంటాం కదా, లేదా హోమరక్ష తీసుకొని పెట్టుకుంటారు చూడండి, అలాంటి వాటిని తయారు చేసుకోవడానికి రక్షాకావు అనేవారు అటువంటివి నుదుటిలో పెట్టుకొని తయారు చేసుకోవచ్చు. ఈరోజు ప్రకృతిలో అత్యంత శక్తియుతమైన ఒక లహరి ఉంటుంది. వాటిని ఆవాహన చేసుకోవడానికి కూడా ఈరోజు చాలా శక్తియుతమైన రోజు, గురు పుష్యమి. మనందరం కూడా ఓం సాంబ శివాయ నమః అనే నామాన్ని ఈరోజు జపించాలి. ఇలా జపించడం వలన పంచభూతాత్మలు కూడా, అంటే పంచభూతాలు అగ్ని, పృథ్వీ, జలం, వాయు, తేజో, అంటే తేజో అంటే ఆకాశం, ఈ ఐదు కూడా మనకి ఆకర్షిస్తాయి. ప్రకృతి మనకి సహకరిస్తుంది అనేది విశేషమైనటువంటిది. కాబట్టి మంత్రబలంలో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఓం సాంబ శివాయ నమః, ఓం సాంబ సదాశివాయ నమః, ఓం సాంబ సదాశివాయ నమః అనే నామాన్ని జపించాలి. ఇక ఈరోజు మంచి మాట, మన జీవితంలో ప్రశాంతత అనేది అతి ముఖ్యమైనది. ఎవరైనా తృప్తిగా మనిషి జీవితం సార్థకం అవ్వాలి అంటే అవుతుంది. అంటే అతనిలో ఉండాల్సిన మూడు గుణాలు అంటే ఒకటి సత్యము, రెండు ప్రశాంతత, మూడు ఓర్పు. ఈ మూడు మనిషి జీవితానికి గొప్ప ఆభరణాలు అని అర్థం. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి తగ్గిపోయినా ఇక మీ జీవితానికి ఆభరణమే లేదు అని. జీవితానికి అంటే శరీరానికి కాదు, జీవితానికి ఆభరణం కోల్పోయారు అని అర్థం. ఏ మనిషి అయితే నమ్మకంగా ఉంటారో అతనికి ఆత్మస్థైర్యం పెరుగుతూ ఉంటుంది. నిజమే కదా? దేవుడిపై నమ్మకం లేకపోతే ఇక దేవుడు లేనట్టే. శ్రద్ధ పెట్టి పూజించకపోతే పూజ వృధా. ఆహారం ఉండి మీరు ఆకలి లేకపోతే ఆహారం వృధా, అంటే వ్యర్థమైపోతుంది. అదే విధానంగా ఎంత చదువుకున్నా జ్ఞానం లేకపోతే ఆ చదువుకి వ్యర్థం.
జ్ఞానం ఉన్నా సంస్కారం లేకపోతే ఆ జ్ఞానం వ్యర్థం. ఇదే విధంగా డబ్బున్నా ఖర్చు పెట్టడానికి వీలు కాకపోతే డబ్బు ఉన్నా వ్యర్థమే. అయితే అలాగే మీ జీవితానికి సంస్కారం లేకపోతే జీవితమే వ్యర్థం. ఇది అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అంటే విలువ కట్టలేనివి కొన్ని ఉంటాయి. వాటిలో సంస్కారం అనేది అతి ముఖ్యమైనది. చాలామంది వివాదాలు చేస్తూ ఉంటారు. మన గురించి ఒకరు నెగిటివ్గా మాట్లాడతారు, ఒకరు పాజిటివ్గా మాట్లాడతారు, ఇంకొకరు మనం ఒకటి అర్థం చేసుకుంటాం. ఇలా మూడు యాంగిల్స్లో ఉంటాయి. ప్రతి ఒక్క క్రియేటివిటీకి లేదా మీలో ఏదో ఒక ఆలోచన వస్తుంది అనుకోండి, లేదా మీరు ఏదో వస్తువుని చూసుంటారనుకోండి, మీరు చూసింది ఒకటైతే దాన్ని ఇంకొకడు ఇంకొక దృష్టితో చూసుంటారు. మీరిద్దరూ వాద వివాదాల్లో ఉంటే మూడో వాడు ఇంకొకటేదో చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి అంటే ప్రకృతిలో ఉన్న మనుషులు దాని నుండి ఇలా ఊహించుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఈ కాలంలో ఎవరి ముందు కూర్చోవాలి, ఎవరి ముందు నిలబడాలి, ఎవరిని ఎలా గౌరవించాలి అనే ఇంగిత జ్ఞానం కూడా ఉండడం లేదు. చిన్న పిల్లలు ఎంతో సంస్కారవంతులు. ఎందుకంటే వాళ్ళకి మంచి చెడు తెలియదు కాబట్టి వాళ్ళు బ్లైండ్గా, అంటే వాళ్ళు చేసే దాంట్లోనే వాళ్ళు ఎలా అయితే చేస్తూ ఉంటారో దానిలోనే సంస్కారం కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళల్లో జాలి ఉంటుంది, దయ ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఆ మూడు కలిపితే మంచి సంస్కారం అదే పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. అలా పెరిగి మనిషికి అహంకారం ఉందనుకోండి, అహంకారం ఉంటే ఏం చేస్తారంటే వాడికి మించి ఇంకొకడు లేడు, ఆవిడికి తప్పితే ఇంకొకరు లేరు అనేంత వారికి భావన వస్తూ ఉంటుంది. జీవితంలో ఎంత సౌందర్యం ఉన్నా, ముఖం ఎంత అందంగా ఉన్నా, లేదా ఏది ఎంత అందంగా ఉన్నా, నా అంత శక్తియుతం లేదనుకొని ఎలా ఉన్నా కూడా, బహిరంగంగా చూడడానికి ఎంత అందంగా ఉన్నా కూడా మనసు కఠినంగా ఉంటే ఇవన్నీ వ్యర్థమే. ప్రేమే లేకపోతే సౌందర్యం ఏముంటుంది? జీవితంలో మానసిక తృప్తి అతి ముఖ్యమైనది. ఆ తృప్తి అంటేనే ప్రశాంతత. దాన్ని తెచ్చుకోవాలి మనం. అదే విధానంగా ఓర్పు అనేది తెచ్చుకోవాలి. తల్లి తండ్రి ఏదైనా చెప్తే ఏడవడం, లేదా వాళ్ళ మీద కోప్పడ్డం, వాళ్ళు ఏదైనా మాట్లాడితే దాన్ని కాదని వాళ్ళని తిట్టడం, భోజనం మానేయడం, నీళ్లు మానేయడం, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం. ఎందుకు అలా చేస్తారంటే ఇంకొక రోజు అలా అడగకూడదు, వాళ్ళు అలా చేయడం అనేది. ఇది ఏమైనా బాగుంటుందా? మీరు అంతా స్టూడెంట్లు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఇంట్లో ఉండేవాళ్ళు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఏదైనా తప్పు చేసినప్పుడు ఎవరో ఒకరు మనల్ని దండించి చక్కగా రెడీ చేయాలి. రెడీ చేయకపోతే ఏమవుతుంది? జీవితం అక్కడితోనే పాడైపోతుంది. కాబట్టి మీలో ఓర్పు, నిజం, సత్యం ఈ మూడు ఉంటే మీ జీవితమే అందంగా మారుతుంది. ఈ మూడు లేకపోతే అస్థిపంజరానికి మాంసకండరాలు అతికించి దానికి ఒక వెలుగులాగా ఒక ప్రాణం ఇచ్చిన ఒక మృగం అనుకోవాలి. అంతేకాని వేరే ఇంక మనిషికి పేర్లు పెట్టచ్చని ఉండొచ్చు.
కానీ ధర్మం ప్రకారం అది మృగానికి సంబంధించింది అని. అయితే ధర్మం అనేది జీవితంలో అతి ముఖ్యమైనది. కాబట్టి మీకు ఎంతవరకు తెలుసో, మీకు ఏది తెలుసో దాన్ని అంగీకరించండి. అంతేకాని తెలియని వాటి గురించి వాదించడమో, వాడు తప్పు వీడి తప్పు ఇంకొకరు తప్పు అని వేరే వాళ్ళని మీరు దూషించడానికి కానీ, వేరే వాళ్ళని జడ్జ్ చేయడం కానీ మీరు చేయకూడదు. ఎందుకంటే అంత అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో అది కరెక్ట్, మీ దృష్టిలో ఇది కరెక్ట్. కానీ రెండిటికి మించినది భగవంతుడికి ఇంకొకటి కరెక్ట్ చేస్తుంటాడు. దానివల్ల ఎవరిని కూడా నేను గొప్ప, నాకే తెలుసు అని అనుకోకూడదు అనేది ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు పుష్యమి నక్షత్రం గురువారం, విశేషంగా అమృత సిద్ధి యోగం ఉంది, చాలా విశేషం. ఇక ఈరోజు తారాబలం చూసుకున్నట్లయితే నిత్య నక్షత్రంగా పుష్యమి నక్షత్రాన్ని తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి మిత్రతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైదన తార, ఇది అంత మంచిది కాదు, జాగ్రత్తగా ఉండండి. ఇక కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధక తార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్ తార, ఇదంత మంచిది కాదు, జాగ్రత్తగా ఉండండి. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి విపత్తార, ఇదంత మంచిది కాదు, జాగ్రత్తగా ఉండాలి. పునర్వసు విశాఖ పూర్వభాద్రపద నక్షత్రం వారికి సంపత్తార, విశేషమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక పుష్య అనురాధ మరియు ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి జన్మతార, ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి పరమమిత్రతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక ఈరోజు దివ్యమైన వాస్తు పరిహారం. ఇంట్లో చాలామందికి కుటుంబంలో గొడవలు ఎందుకు వస్తూ ఉంటాయి అంటే, ఒకటి ఇంట్లో వాస్తు, రెండోది నైరుతి అనేది చాలా ముఖ్యం. దక్షిణ మరియు పడమట ఈ నైరుతి దిశలో ఏ దోషం ఉన్నా, అంటే భూమిలో దోషం ఉన్నా, కట్టడంలో దోషం ఉన్నా, ఎత్తులో దోషం ఉన్నా, తగ్గుదలలో దోషం ఉన్నా ఆ ఇంట్లో అనేక రకాలుగా గొడవలు ఉంటాయి. అంటే పీస్ఫుల్ అంటే ప్రశాంతత అనేది అసలు ఉండదు. ఆర్థికంగా ఎంత డబ్బులు వచ్చినా ఆ ఇంట్లో నిలవదు. అనవసరమైన ఖర్చులు ఇలాంటివి ప్రాప్తిస్తూ ఉంటాయి. అంతేకాకుండా తెలియకుండానే బంధువులు కూడా శత్రువులు అయిపోతూ ఉంటారు. కొందరికి పూర్వంలో ఉన్న ఇంట్లో చాలా అదృష్టంగా చాలా బాగుంటుంది. కొత్త ఇల్లు నిర్మాణం చేసుకుంటారు, అందంగా తయారు చేసుకుంటారు, బ్రహ్మాండంగా ఉన్నాం, అప్పు లేకుండా ఇల్లు కట్టేసాం అనుకుంటారు. గృహప్రవేశం చేసి ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత రోజు రోజుకి తెలియకుండానే గొడవలు, తెలియకుండానే ప్రశాంతత లేకపోవడం, అనుకోకుండా అన్ని బిజినెస్లు స్టాప్ అయిపోవడం, విపరీతంగా ఖర్చులు పెరిగిపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషమే కానీ ఏదో నరదృష్టనో లేదా జనాల దృష్టనో కాదు. కాబట్టి ఇలాంటి సమస్య ఉన్నప్పుడు మీరు శ్రీవాస్తు యంత్రాన్ని ఇంట్లో పెట్టుకోండి. ఖచ్చితంగా ఆటోమేటికల్గా మీకు తెలియకుండానే అన్నింటిలో కూడా మంచి అనేది అభివృద్ధి ప్రారంభమవుతుంది. ఇక దివ్య పూజ రేపు శుక్రవారం, శ్రావణ శుక్రవారం. ఈ సంవత్సరంలో ఈ శ్రావణ మాసానికి ఆఖరి శుక్రవారం కాబట్టి రేపు ఇంట్లో క్షీరకుంభాన్ని స్థాపించండి. క్షీరకుంభం అంటే కలశం. ఆ కలశంలో కొంచెం పాలు పోయాలి. దానిలో చిన్న లక్ష్మీ శంఖం ఒకటి పెట్టాలి. చక్కగా కొబ్బరికాయ పెట్టి పూజించి ఆ గుప్త లక్ష్మీ స్తోత్రం, కనకధార స్తోత్రం చదువుకొని అమ్మవారికి తామర ఒత్తులతో దీపం వెలిగించి యథాశక్తి ప్రార్థించి గుడాన్నం అంటే బెల్లంతో తయారు చేసిన అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా చేసి శనివారం ఉదయం ఆ కొబ్బరికాయ తీసి ఇంట్లో కొట్టి పూజించండి. తర్వాత ఆ పాలని చెట్టుకి పోసేయండి. ఏదైతే శంఖం ఉంటుందో దాన్ని రోజ్ వాటర్ అంటే పన్నీర్లో కానీ నీళ్ళల్లో కానీ బాగా కడిగి ఎర్రని వస్త్రంలో చుట్టి దానికి సాంబ్రాణి పొగ చూపించి దేవుడి గదిలో లేదా వేరే ఎక్కడైనా లాకర్లోనో పెట్టుకోండి. ఇలా చేస్తే ఆ గుప్తలక్ష్మి ఇంటికి ఆకర్షిస్తుంది. అనవసరంగా డబ్బులు ఖర్చు అవ్వకుండా ఉంటాయి. ఇది చాలా ఉపయోగమైనటువంటిది. తప్పకుండా మీరు దీన్ని రేపు ఉదయాన్నే ఆచరించండి. ఇక దివ్యమైన యోగక్షేమం. ఈరోజు మన ఇంట్లో ఎండు కొబ్బరి ఒక చిప్ప తీసుకోండి. దానిపైన 2 ఇలాచి, 2 లవంగాలు పెట్టండి. ఒక చిటికెడు తెల్ల సాసులు వేయండి. దానిపై ఒక చిటికెడు అంటే తేనె వేయండి. ఆ తర్వాత నెయ్యి పోసి పచ్చకర్పూరం వేసి దానికి నిప్పు పెట్టండి. ఆ నిప్పు పెట్టిన తర్వాత అది బాగా కాలి నల్లగా మసైపోతుంది. దాన్ని నెయ్యిలో అద్ది ఒక డబ్బాలో వేసి దేవుడి ముందు పెట్టండి. తర్వాత అది ఏం చేయాలంటే ఒక పసుపు రంగు క్లాత్ తీసుకొని అందులో చిటికెడు తెల్ల ఆవాలు వేసి పసుపు రంగు దారం చుట్టి దాన్ని నెయ్యిలో అద్ది దీపంగా వెలిగించి ఇంటికి హారతి అంటే సింహానికి, సింహద్వారానికి హారతి తీసి ఇంటి బయట పెట్టేసి తరువాత గురుపాదుక స్తోత్రాన్ని కానీ దత్తాత్రేయ అష్టకాన్ని కానీ చదివి ఏదైతే మనము ఆ నల్లటిది కాటుకు చేసి దేవుడి దగ్గర పెట్టుంటామో ఆ పూజ అయిన తర్వాత దాన్ని కూడా పూజించండి, అర్చించండి. దాని చేతిలో పెట్టుకుని దుర్గా కవచాన్ని లేదా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకుని దాన్ని జాగ్రత్తగా ఉంచుకొని ప్రతిరోజు కూడా నుదుటిలో పెట్టుకుంటూ ఉంటే మీకు ఎటువంటి చెడు దృష్టి, నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. అన్ని విధాలుగా రక్షణ కలుగుతుంది. దేవతాకర్షణ, జనాకర్షణ, సర్వదేవత ఆకర్షణ మరియు లక్ష్మీ ఆకర్షణ, పంచభూత ఆకర్షణ జరుగుతుంది. అద్భుతమైన యోగక్షేమం కాబట్టి తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.